నమస్కారం, Siti News కి స్వాగతం.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటు ఏఐసీసీ నాయకులను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య కలిశారు. రేపు కాంగ్రెస్లోకి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య చేరనున్నట్లు తెలిపారు. రేపు సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకోనున్నట్లు మాజీ డిప్యూటీ సీఎం కడియం తెలిపారు.
దీపాదాస్ మున్షి గారు, వారితో పాటు ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు, విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా, పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు, సోదరులు సంపత్ గారు, సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు, రోహిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. వారందరూ కూడా అటు ఏఐసి నుంచి ఇటు ఏఐసిసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు. నేను నా శ్రేయోభిలాషులు, నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ మున్షి గారికి తెలియజేయడం జరిగింది. In a day or two I will take a decision after consulting my followers and after consulting my well wishers and my workers. Thank you.
Me మీ
BRS BRS అభ్యర్థిగా మీ కూతురు ఆ, విరమించుకునింది.
సంచలన
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు. అది ఎంతవరకు వస్తుంది?
నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తామని ఎలా చెప్తారు? కాబట్టి yet I have not taken a decision.
పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
మీ పోటీ చేసే అవకాశం ఉంది.
I have to take a decision first, then I will think.
sir అన్ని ఆ-
మీరు మీరు మీ క్యాడర్కి ఏం చెప్తారు సార్? అంటే ఈ డెసిషన్.
నా క్యాడర్కి నేను మాట్లాడే విషయాలన్నీ మీకు చెప్పను కదా.
కాదు సార్, బీఆర్ఎస్ అన్ని అవకాశాలు ఇచ్చినా ఒక్కొక్కరు చేజారిపోతున్నారు. కేకే గారి విషయంలో కానీ మీ విషయంలో కానీ, అంటే ఏం జరుగుతుంది పార్టీలో?
For various reasons party is losing ground. For various reasons people are moving away from B R S. So to serve the people and to do something for the constituency, we have to take a decision, we have to take a call.
Ground లో ఏం చెప్తారు?
ఉమ్మడి వరంగల్ జిల్లాలో.
ఎందుకు?
మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.